Welcome to Politikos Media. ప్రస్తుతం మనం విశాఖలో ఉన్నటువంటి ఒక బీచ్ స్పాట్ దగ్గరకు వచ్చాం. ఈ బీచ్ స్పాట్ వైఎంసీఏ ఎదురుగా ఉంటుంది. ఈ బీచ్ స్పాట్లో ఒక ప్రత్యేకంగా ఆకట్టుకునే అంశం ఏంటంటే, విశాఖలో ఉన్నటువంటి ఈ సాగర్ తీరం మొత్తంలో కూడా ఈ ప్రదేశంలో ఏదైతే మనం చూస్తున్నామో ఈ రాళ్ళు అన్నీ కూడా పెద్ద సంఖ్యలో బయటికి కనిపించడంతో పర్యాటకులంతా కూడా పెద్ద సంఖ్యలో ఈ ప్రాంతానికి చేరుకొని తమ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని ఇక్కడ పంచుకుంటున్నారు. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా వీడియోలో ఏదైతే విజువల్స్లో చూస్తున్నట్టుగా చాలామంది పర్యాటకులంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడ సందడిగా గడుపుతున్నారు. ఎందుకంటే సంవత్సరంలో అతి కొద్ది రోజులు మాత్రమే ఈ సముద్రంలో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా బయటకు కనిపిస్తాయి. సో ఈ బయటకు కనిపిస్తున్న తరుణంలో ఈ నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా వచ్చినటువంటి పర్యాటకులంతా కూడా ఈ ప్రాంతానికి పెద్ద సంఖ్యలో చేరుకొని ఈ రాళ్ల వద్దకు వచ్చి ఫోటోలు దిగుతూ తమ ఫ్రెండ్స్తో సందడిగా గడుపుతున్న దృశ్యాలన్నీ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. చిన్న పెద్ద అంతా కూడా సందడి చేస్తూ రాళ్ల మధ్య కూర్చొని ఈ అలల యొక్క సవ్వడిని ఆస్వాదిస్తూ ఇక్కడ గడుపుతున్న క్షణాలను మనం చూస్తున్నాం. సో పర్యాటకులందరికీ కూడా ఇది ఒక చక్కని అవకాశం. ఈ సీజన్లో ఎక్కువగా పర్యాటకులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఈ తరుణంలోనే ఈ రాళ్ళు అనేవి కూడా బయటికి కనిపించడం, రాళ్ల మీద ఉన్నటువంటి నాచంతా కూడా డిఫరెంట్ కలర్లో గ్రీనిష్గా కనిపించడం, ఓ పక్క ఫోటోల్లో కూడా అందంగా కనిపించేందుకు అవకాశం ఉండడంతో ఈ పర్యాటకులంతా కూడా ఈ ప్రాంతానికి చేరుకొని సందడిగా గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడికి వచ్చిన పర్యాటకులు చాలామంది ఉన్నారు. వారితో కూడా మనం మాట్లాడి వారి అనుభవాలను మనతో మాట్లాడేలా ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ లొకేషన్? అది
నేను నంద్యాల నుండి వచ్చాను. ఇక్కడ గతంలో మేము టూ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చాము ఫ్యామిలీతో. అయితే ఇక్కడ మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బీచ్ చాలా ముందుకు ఉండేది. అయితే వాటర్ ముందుకు రావడం వల్ల ఏదైనా ఫోటోలు తీసుకోవడానికి కానీ ఇంకోటి కానీ చాలా ఇబ్బందికరంగా ఉండేది. అయితే ఇప్పుడు బీచ్ అనేది వాటర్ అనేది వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ రాళ్ళు ఉండేటువంటి ఆహ్లాదకరంగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఫ్యామిలీతో వచ్చినా, పిల్లలతో వచ్చినా, ఎవరితో వచ్చినా కూడా ఈ రాళ్ళ మీద నిల నిలబడి ఫోటోలు దిగొచ్చి అందంగా కనపడేటువంటి ప్లేస్ ఇది బాగా ఉంది. కాబట్టి గతంలో లాగా కాకుండా ఇప్పుడు ఈ ప్రాంతం అనేది బాగా మనకు రాష్ట్రంలో తీసుకుంటే ఇది జిల్లాలో తీసుకుంటే మనకు ఈ బీచ్ అనేది RK Beach, Visakhapatnam Beach అనేది ఫేమస్ అయినది. అయితే ఎక్కువ టూరిస్ట్ ప్లేసుల్లో బీచే ఎక్కువ ఇక్కడ విశాఖపట్నంలో ఆస్వాదిస్తారు కాబట్టి ఈ బీచ్కే ఎక్కువ వస్తారు. మిగతా ప్లేస్కి వెళ్తారో ఎలా తెలియదు కానీ బీచ్కి అయితే కంపల్సరీగా విశాఖపట్నం వస్తే ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి ఈ బీచ్ అనేది గతంలో ముందుకుండేది, ఇప్పుడు ఎండుకు వచ్చిన తర్వాత రాళ్ళలో బాగా ఆహ్లాదంగా ఉంది. పిల్లలతో కూడా వచ్చినా ఇబ్బందికరంగా లేకుండా బాగుంది.
Basically, I'm from Odisha. Uh, normally, I come to here, you know, frequently, and uh, during this season, I uh, I I just you know come to enjoy this stone because I heard like uh, during the year uh, it it can be visible once or twice. So I got the information and I traveled to from Odisha to here. I'm quietly enjoying with my family. Thank you.
How is the location and how is the uh, so much of tourist are came to here to taking the photos? How do you feel?
Absolutely, it's uh, it's amazing feeling uh, because uh, uh, I have been to you know a lot of beaches. Uh, this beach is one of the one of my favorite, so I enjoying here.
ఇక్కడ ఎలా ఉంది ఈ లొకేషన్ అది?
మేము గాజువాక నుంచి వచ్చామండి. ఎప్పటికప్పుడు గాజువాక, పూడిమడక, గా ఈ యారాడ పార్కులకి ఎక్కువగా తిరుగుతుంటాం. ఇక్కడ చ విదేశాల నుంచి కూడా వచ్చి బాగానే ఉంటుంది. మంచి క వాతావరణం, ఈ సముద్ర అలలు చూస్తుంటే ఇంకా బాగానే ఉంటదనమాట. సెలవుల పూట, సెలవు తర్వాత స్కూల్ సెలవులకి ఇలాంటి వీటికి ఎక్కువగా వస్తారండి. ఇప్పుడు సాయంత్రం ఆరు నుంచి రాత్రి పది పదకొండు వరకు బాగానే ఉంటుందండి. భయం భక్తి ఏమి ఉండదు. ఎందుకంటే ఇక్కడ కోస్ట్ గార్డ్స్ వీళ్ళందరూ ఉంటారు. ఏదో ఎవరైనా మునిగిపోయినా గజ ఈతగాళ్ళు అన్నీ ఉంటారు. బాగానే ఉంటుంది. కానీ ఈ వస్తూ పోతూ ఉంటే మంచి ఆహ్లాదంగా ఉంటుందండి. బాగానే
ఎలా ఉంది సార్ ఇప్పుడు రాళ్ళన్నీ బాగా కనిపిస్తున్నాయి, ఎలా అనిపిస్తుంది?
గ్రీన్గా అంటే పచ్చగా కనిపిస్తున్నాయి అన్నమాట. బాగానే ఉంటుంది. అది ఓకే.
ఓకే, అంటే ఇంతకు ముందు గతంలో కనిపించేవా, ఇప్పుడు ఈ మధ్య కనిపిస్తున్నాయా?
గతంలో కనిపించి ఇప్పుడు కనిపిస్తున్నాయండి. గతంలో కూడా కనిపించేవి, ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయి.
హలో! ఇక్కడ గాజువాకలో ఉంటామండి. మామూలుగా చూడడానికి లొకేషన్ చూడటానికి వచ్చాం. అంటే ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర కాన్వకేషన్ అవుతుంది. అక్కడ వచ్చామన్నమాట చూడడానికి. అలా వచ్చి ఇక్కడ <smacks lips> నార్మల్‌గా బ RK Beach చూద్దామని వస్తే ఇంకా కొత్తగా కనబడుతున్నాయి ఇప్పుడు రాళ్ళైతే. అప్పుడైతే అంత ఉండేది కాదు. కొంచెం సీ బ్యాక్ వెళ్ళడం వల్ల మనకలా అనిపిస్తుంది. బావుంది. ఇప్పుడు ఫోటోస్ కూడా దిగడానికి కూడా బావుంది. పచ్చగా ఇప్పుడు ఫంగై అన్నీ పట్టేసి రాళ్ళతో చూడడానికి కూడా గ్రీనరీగా అనిపిస్తుంది. సీనరీ మాత్రం బావుంది. లొకేషన్ బావుంది. విజిట్ చేయొచ్చు పక్కాగా. ఇప్పుడైతే ఈ టైంలో అయితే, తర్వాత మరి తెలీదు. హ్మ్.
సో ఇప్పుడు చాలా మంది కూడా వస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు కదా.
ఫోటోస్ దిగుతున్నారు. ఈవినింగ్ టైమ్ అయితే బా అనిపిస్తది దిగడానికి అది.
చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కర్నూలు నుండి వచ్చాను RK Beach చూడడానికి. వైజాగ్ అంటే RK Beach చాలా ఫేమస్ కలిగిన ప్రాంతము. మేము గతంలో వచ్చినప్పుడు RK Beach చాలా ముందు ఉండేది. ఆ ఫోటోలు దిగడానికి మేము చాలా ఇబ్బంది పడ్డాం లాస్ట్ టైం రావడం. ఇప్పుడు చాలా బీచ్ అనేది చాలా పోయింది. వెనక్కిపోవడం వల్ల ఆ రాయల్లో మేము నిలబడి ఫోటోలు దిగుతున్నాం. మా ఫ్రెండ్స్తో రావడం జరిగింది. ఫ్రెండ్స్ చాలా ఆనందంగా మేము ఫీల్ అయ్యాము. మేము జనవరి ఫస్ట్ రోజు కూడా నైట్ చాలా ప్రాంతాలు ఆనందించాము. ఎందుకంటే గతంలో వచ్చి చాలా సాడ్గా మేము వెళ్ళిపోయాం. ఈసారి వచ్చిన తర్వాత చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. భవిష్యత్తులో కూడా మా ఫ్రెండ్స్ని చెప్పాము, ఇప్పుడు బీచ్ వెనక్కిపోయిపోయింది, మీరు అందరు రండి అని చెప్పేసి వస్తున్నారు.
సార్ చెప్పండి సార్, ఇక్కడికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
మేము చాలాసార్లు వచ్చాను కానీ ఈ స్టోన్స్ ఇవన్నీ ఎప్పుడు కనపడలేదండి బయటికి. ఇవాళ వచ్చి రాగానే స్టోన్స్ బాగా ఉన్నాయి, చూడడానికి బాగుంది, లొకేషన్ బాగుందని చూడడానికి వచ్చి ఫొటోస్ దిగితే ఎంజాయ్ చేస్తున్నాం.
ఓకే ఓకే
సీనరీ కానీ ఫ్లోటింగ్ కానీ అంతా అలల్లోకి వెళ్తారు కానీ ఇంతకు ముందు కన్నా కొంచెం చూడడానికి కొంచెం ఆహ్లాదంగా బాగుంది.
ఓకే మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బావుందండి. ఎంజాయ్ చేయొచ్చు చక్కగా అందరూ వచ్చి. కపుల్స్ అయితే మంచిగా వ్యూ చూడడానికి గానీ, ఫోటోస్ దిగడానికి కానీ చాలా బావుంది.
గతంలో మీరు వచ్చినప్పుడు ఈ స్టోన్స్ అన్ని చూసారు ఇక్కడ?
లేదండి. ఏ అంటే ఈ మధ్యన లైక్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదివరకు మాత్రం లేదు. ఇదివరకు మాత్రం అలా ఇలా లేదు. ఇప్పుడు ఈ స్టోన్స్ ఇవన్నీ ఉండడం కొంచెం ఫోటోస్ తీసుకోవడానికి కూడా బావుంది. అండ్ ఎక్కువగా మంది లైక్ ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళకుండా ఇదంతా వ్యూ చూడడానికి కూడా బావుంది.
ఓకే ఓకే ఆ స్టోన్స్ ఎక్కి ఫోటోలు అవి దిగారా?
యాహ్! అవునండి.
Okay okay
<chuckles> experience మాత్రం బావుంది.
okay
రెగ్యులర్‌గానే వస్తుంటాం. కానీ ఈ ఎక్స్‌పీరియన్స్ మాత్రం కొత్తగా ఉంది.
సో పర్యాటకులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే విశాఖ బీచ్ రోడ్లో ఈ ఆటుపోట్లు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి. సో అందులో భాగంగా ప్రస్తుతం ఇప్పుడు ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతున్న నేపథ్యంలో ఈ సముద్రంలో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా బయటికి కనిపించడంతో పర్యాటకులంతా కూడా పెద్ద సంఖ్యలో ఈ రాళ్ల వద్దకు చేరుకొని ఫోటోలు, సెల్ఫీలు దిగుతూ తమ కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా గడుపుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ సాగర తీరానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఈ రాళ్ళు అలాగే వీటి మీద రాళ్ల మీద ఉన్నటువంటి నాచుని చూసి చాలా సుందరమైన దృశ్యాలన్నిటి కూడా తమ ఫోన్లో బంధించుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.